అందరికీ నమస్తే. నేను ఇంకొక చిన్న వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చానండి. ఒక జస్ట్ టూ త్రీ మినిట్స్ ఉంటుందండి వీడియో. ఎవరు కూడాను స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. అండ్ ఈ వీడియో మన రాష్ట్ర భవిష్యత్తు మారుస్తుందనే నమ్మకంతో ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మరి ఈ వీడియో కాన్సెప్ట్ ఏంటి అంటే, ఎందుకు మనకి జగన్మోహన్ రెడ్డి సీఎంగా వద్దు అనుకుంటున్నామో దానికోసం ఈ వీడియో నేను మచ్చుకగా కొన్ని రీజన్స్ చెప్తాను. సో ఫస్ట్ థింగ్, ఈ ఫైవ్ ఇయర్స్లో ఓన్లీ బీటెక్ చదివి రిలీవ్ అయిన వాళ్ళు, ఇంజనీరింగ్ చదివి రిలీవ్ అయిన వాళ్ళు పది లక్షల మంది ఉన్నారండి. ఈ పది లక్షల మంది స్టూడెంట్స్ కూడాను ఎక్కడికి వెళ్ళి జాబ్ చేయాలి? నేను చెప్పేది ఓన్లీ బీటెక్ చదివిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు, ఇంకా వగైరా వగైరా మరి చాలా కోర్సులు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి పరిస్థితి ఏంటి అసలు? వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఆయన వచ్చి రాగానే ప్రత్యేక హోదా, మాకు ఇరవై ఐదు ఎంపీలు ఇవ్వండి, మెడలు కేంద్రం మెడలు వంచి మేము ప్రత్యేక హోదా తెస్తామన్నారు. వాలంటీర్ వ్యవస్థ ఏమి, ప్రతి ఒక్క వాలంటీర్కి నేను చెప్తున్నానండి, ప్రతి ఒక్క వాలంటీరు డిగ్రీ చదువుకున్నారు. డిగ్రీ చదువుకొని ఐదు వేల రూపాయలకి మీరు పనిచేస్తున్నారు. మీ అందరికీ ఒక చిన్న చిన్న బిస్కెట్స్ పడేసి ఐదు వేల రూపాయలు మీరు అందరూ పనిచేస్తున్నారండి. అది ఎంత బాధాకరం అసలు. ఐదు వేల రూపాయలుగా డిగ్రీ చదువుకున్నది ఐదు వేల రూపాయలుగా. హత్య రాజకీయాలు. డాక్టర్ సుధాకర్ గారు చని చనిపోయారు, ఎలా చనిపోయారో తెలియదు. డోర్ డెలివరీలు చేస్తున్నారు చంపేసి, అవి ఎవరు అడగరు. దానికి అడిగితేనేమో ఇదంతా ప్రతిదీ కామన్ అంటారు. మీ ఇంట్లో కానీ ఇలాంటిది ఒకటి జరిగితే అప్పుడు కామన్ అని అంటారా, లేకపోతే ఇలా ఆలోచిస్తారా? అలాంటి వాళ్ళకి మీరు ఓటు వేస్తారా? ఇది కొంచెం ఆలోచించండి. సొంత బాబాయ్ చనిపోతే సీఎం అవ్వకముందు ఈయనేమో ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ జరగాలి, ఇదంతా చంద్రబాబు నాయుడు చేశారు, అది ఇది అని చెప్పి ఇతను అన్నాడు. హయ్యెస్ట్ క్రిమినల్ కేసెస్ ఉన్న ఏకైక పార్టీ మన వైఎస్ఆర్సీపీ పార్టీ. అలాంటి దానికి మనం ఓటు వెయ్యొచ్చా? ఆలోచించండి. డ్రగ్స్, ఆ డ్రగ్స్ విషయంలో గౌతమ్ సవాంగ్ అని డీజీపీ గారు, ఆయన టన్నుల కొద్ది డ్రగ్స్ పట్టుకుంటే దాన్ని కాల్ చేస్తే ఇమీడియట్గా రిమూవ్ చేస్తారు ఆయన్ని. గ్రీన్ ట్యాక్స్ అంట, ఆ గ్రీన్ ట్యాక్స్ ఆరు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు లారీ డ్రైవర్స్ దగ్గర నుంచి, పొల్యూషన్ కంట్రోల్ అని చెప్పి ఆరు వేల రూపాయలు, థౌజండ్ రూపీస్ వసూలు చేయాల్సింది ఆరు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఈవెన్ మీరు కంపేర్ చేయండి, ఆంధ్రప్రదేశ్కి కర్ణాటకకి బార్డర్ దగ్గర మీరు ఆ డిఫరెన్స్ చూడండి. పెట్రోల్ కర్ణాటకకి ఆ బార్డర్ దగ్గర ఉన్న మనకి టెన్ రూపీస్ పెట్రోల్ డిఫరెన్స్ ఉంది. ఆ డబ్బులంతా ఏమవుతున్నాయి? సో ఒకసారి అన్నీ ఆలోచించి ఓటు వేయండి. ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్ తాలూకా ఫండ్స్ని రిలీజ్ చేయకుండా, వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా సంక్షేమ పథకాలకి ఇస్తున్నాడు ఈయన. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది చాలా అంటే చాలా మన జీవితాన్ని మార్చేస్తుంది. కావాలంటే చూడండి. అవునండి, కంపెనీలు, స్టూడెంట్స్ కంపెనీలోనంటే ఈ అమర్నాథ్, కోడిగుడ్డు అమర్నాథ్, కొంచెం కూడా బుద్ధి లేని అమర్నాథ్ ఏమన్నాడు? ఒక అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాటల బొబ్బట్లు కంపెనీ తెచ్చాడంట, బొబ్బట్లు నూడిల్స్ కంపెనీ తెచ్చాడంట. నూడిల్స్ ఫిషెస్ని ఎలా పట్టాలి, ఎలా అమ్మాలి అనేది తెచ్చారంట. ఫిషెస్ మద్యపాన నిషేధం అన్నారు, మద్యపాన నిషేధం అని చెప్పారు. నేను చెప్పిన మాట తప్పితే ఓటు వెయ్యొద్దని చెప్పిన వాడే దమ్మున్న జగను అని చెప్పి ఇన్ని రోజులు మన తలకెక్కించారు. కానీ మద్యపాన నిషేధం చేస్తాను అన్నాడు, ఏం చేయలేదు. ఐదు సంవత్సరాల క్రితం ఇంటర్మీడియట్ ఉన్నవాడు, మీ పేరెంట్స్ ఓటేసి ఉంటారు కదా, మీ పేరెంట్స్ని అడగండి, అమ్మ ఐదు సంవత్సరాల క్రితం జగన్కి ఓటేసావు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాను అడగండి. మీరు మీ పేరెంట్స్తో మాట్లాడండి, మళ్ళీ జగన్కి ఓటేయకుండా చేయండి. అన్నా క్యాంటీన్ వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్ తీసేశాడు. నాకు తెలుసు, మా ఏరియాలో అదొక market area, thousands of shops ఉంటాయి. అందులో వర్క్ చేసే ప్రతి ఒక్కరు కూడా క్యారేజీలు తెచ్చుకునేవారు కాదు, చక్కగా వెళ్ళి ఫైవ్ రూపీస్ ఇచ్చి భోజనం చేసి వచ్చేసేవారు. సరే, షాపులో పనిచేసిన సంగతి వదిలేయండి, లేబర్ చాలామంది ఉంటారు, పాపం చాలామంది పేదవాళ్ళు ఉంటారు, బెగ్గర్స్ ఉన్నారు. వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళి మంచిగా ఫ్రెష్ భోజనం చేసుకొని వచ్చేవారు. వాళ్ళ నోటి ముందున్న తిండిని లాగేశాడు. అండ్ ఇంకొకటి, త్రీ టు ఫోర్ టైమ్స్ మన పవర్ బిల్ ఛార్జెస్ పెంచాడు, త్రీ టు ఫోర్ టైమ్స్ పెంచాడు. ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ బకాయిలు ఎక్కువైపోయినాయి, ఎవ్వరికి డబ్బులు ఇవ్వలేదు. సో అందరూ ఆరోగ్యశ్రీని ఆపేశారు ఇప్పుడు. అండ్ లోకల్లో లేని వాళ్ళు, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నవాళ్ళు వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ వచ్చి ఓటు వేయండి కంపల్సరీగా. పదివేలు ఖర్చు అయిపోయినా పర్వాలేదు, ఫ్లైట్స్ బుక్ చేసుకునైనా వచ్చి ఓటు వేయండి. రాలేము మేము అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాము, వేరే కంట్రీలో ఉన్నాము అని అంటారా? ఇక్కడ మీ పేరెంట్స్ని ఎండకి వానికి జడిసిపోయి వెళ్ళక వెళ్ళకండి అని చెప్పొద్దు. ఎలా అయినా సరే ఓటు వేయమని మీరు చెప్పండి, ఖచ్చితంగా చెప్పి ఓటు వేయండి, వేయించండి, వచ్చి వేయండి. రాలేని వాళ్ళు మీ పేరెంట్స్తోని మీ ఫ్రెండ్స్తోని ఖచ్చితంగా ఇల్లు కదిలి ఓటు వేయమనండి. మీ వాల్యుబుల్ ఓటుని వేస్ట్ చేసుకోకండి. Thank you. జై హింద్.